అంత్యకాలపు పిలుపు, చివరి గడియ మేలుకొలుపుగా Bible Open Universities India International వారి అనుబంధ కళాశాల the College of Bible Technology, Christ Church Ganapavaram వారు 3వ వార్షికోత్సవం సందర్భంగా నమ్మిన నీతిమంతుడవా మించిన భక్తుడవా క్రీస్తు విజ్ఞాన సువార్త సభ. నమ్మిన నీతిమంతుడవా మించిన భక్తుడవా క్రీస్తు విజ్ఞాన సువార్త సభ. తేదీ 2025 అక్టోబర్ 27 సోమవారం సాయంత్రం 6 గంటలకు. స్థలం ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఎదురుగా చెరువు గట్టు ప్రక్కన గణపవరం. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు
చెప్పండి, మొత్తం చెప్పండి, వాక్యం మొత్తం చెప్పండి, దేవుడు నీతో చెప్పమన్నవన్నీ చెప్పండి, ఆజ్ఞాపించినవన్నీ. ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఎక్కడ కూడి ఉన్నాం, అవి వినడానికి మేము ఇక్కడ కూడుకున్నాం. నేను వచ్చాను, నా బంధువులు వచ్చారు, నా స్నేహితులు వచ్చారు, అన్నీ చెప్పయ్యా, అన్నీ చెప్పయ్యా. కొర్నేలి
బ్రదర్ కింగ్ శ్రీను గారు, సిబిటి ప్రిన్సిపల్ మియాపూర్. వాక్యోపదేశకులు బ్రదర్ కిషోర్ గారు, CBT principal Ganapavaram. LED screen పై వాస్తవమైన దృశ్యాలు చూపబడును. ప్రేమతో ఆహ్వానించువారు the College of Bible Technology, Christ Church Ganapavaram విద్యార్థిని విద్యార్థులు. వివరాలకు 9704304421 మరియు 6302717707 మరియు 9490998548. ప్రేమ విందు కలదు, అందరూ ఆహ్వానితులే.